గోదావరిఖనిలో గౌడ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ దేవాలయంని సందర్శించిన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. గీత పారిశ్రామిక సహకార సంఘం గోదావరిఖని ఆధ్వర్యంలో నూతనంగా నిర్మిస్తున్న ఎల్లమ్మ తల్లి దేవాలయంని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సోమవారం సాయంత్రం ఐదు గంటలకు సందర్శించారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులతో కలిసి గుడి నిర్మాణ పనులను ఏర్పాట్లపై అడిగి తెలుసుకుని గుడి నిర్మాణంలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ తెలంగాణలోనే ఎక్కడా లేని విధంగా మన రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గౌడ కులస్తులు అందరూ కలిసి ఎల్లమ్మ తల్లి గుడి నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందన్నారు. ఈ గుడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంను ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభించనున్నట్లు గోదావరిఖని గౌడ కుల బాంధవులందరూ ఏకమై ప్రతి ఇంటి నుండి బోనం తీసుకురావాలని ఈ బోనాల జాతరను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. పారిశ్రామిక ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా గౌడ కులస్తులందరూ కలిసి రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంను నిర్మించుకోవడం జరిగిందని తెలిపారు.
ఈరోజు రామగుండం అసెంబ్లీ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు మా రేణుకాదేవి ఆలయాన్ని దర్శించడం జరిగింది. ఇది పూర్తిగా పూర్తి పూర్తి అవుతున్న సందర్భంలో ముహూర్తం లేనందున ఏప్రిల్ ఫస్ట్ వీక్నే మేము ప్రాణప్రతిష్ఠ పెట్టుకున్నాం. ఇంతకుముందు పొన్నంప్రభు గారు మంత్రి గారు కూడా వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. ఇది సనాతన ధర్మంలో ఈ పారిశ్రామిక ప్రాంతంలో పెద్ద ఆలయము. దీన్ని మేము మొత్తం రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం ఈ రేణుకాదేవి భక్తులు గౌడ్స్ తోటి ప్రాణప్రతిష్ఠ చేసి పెద్ద ఎత్తున బోనాల పండుగ చేయడానికి మేము సన్నిహితమైనాం. ఇది సనాతన ధర్మాన్ని మొదటి నుంచి ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం నుంచి మేము చాటింపు దలుచుకున్నాం. ఈ నూట నలభై నాలుగు సంవత్సరాల కుంభమేళ సందర్భంగా ఒక మార్పు జరుగుతుంది భారత భారతదేశంలో, ప్రపంచంలో. దీనికి అనుకూలంగానే ఇది కూడా జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. మేమందరం కృషి చేసి ఇక్కడ ఉన్నటువంటి గౌడ్స్ అందరూ అన్ని కుటుంబాల నుంచి ఒకసారి మీటింగ్ పెట్టుకొని మొత్తం పెద్ద ఎత్తున ఈ తెలంగాణలోనే కానీ నెరిగినటువంటి బోనాల పండుగ చేస్తామని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నాం. మా వాళ్ళు కూడా అట్లే సహకరిస్తున్నారు. మేము దీని సందర్భంగా మేము గౌడ సోదరులందరికీ బంధువులందరికీ ఈ సూచన ఇచ్చడానికి మేము నిర్ణయించాం. ఎమ్మెల్యే కూడా ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తున్నారు, మంత్రులు కూడా సహకరిస్తారు, అందరినీ ఆహ్వానిస్తాం. ఇది హిందువులది, ఇది ఇది మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందూ చూడాల్సిన విషయం కాబట్టి మేము అందరికీ ఆహ్వానమే.
ఈ కార్యక్రమంలో శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ దేవాలయం చైర్మన్ మేరుగు హనుమంత్ గౌడ్, అధ్యక్షులు వంగ శ్రీనివాస్ గౌడ్, మాజీ అధ్యక్షులు బాలసాని స్వామి గౌడ్, గడ్డం రవి గౌడ్, మూల అశోక్ గౌడ్, బిందె భూషణ్ గౌడ్, మేడం సురేందర్ గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, భీమయ్య గౌడ్, చేపూరి శ్రీనివాస్ గౌడ్, పొన్నం అంజయ్య గౌడ్, తాళ్లపల్లి కృష్ణగౌడ్, తిరుపతి గౌడ్, గౌడ సంఘం సభ్యులు పాల్గొన్నారు.